ఏంటంటే అది పొట్టికిపోయి ఉంటుందిలే చీర, అందుకే సిరిగిపోయింది. ఇగో చీర సిరిగిపోయిందమ్మా. మనమే విన్నారు కదా.
Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అంబారీ చూడడానికి అయితే వెళ్ళాం కదా. సో రిటర్న్ వచ్చేటప్పుడు అనమాట ఇంత చీకటి అయిపోయింది ఇంటికి రిటర్న్ అయ్యేసరికి. సో చూసారు కదా, మైసూర్లో ఫుల్ లైటింగ్ అనమాట. అంటే ఈ దసరా అన్ని రోజులు ఇలా ఫుల్ లైటింగ్స్ అయితే పెడతారు. ఇంక లైటింగ్స్ చూడడానికి కూడా మళ్ళీ ఒక రోజు అయితే వస్తాము అందరం కలిసి. సో ఇంకా అంబారీ చూసేసి రిటర్న్ అయితే అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చాము కదా. ఇంటికి వచ్చేసి ఇంకా అందరం తినేసామన్నమాట. మధ్యాహ్నం పులిహోర చేసాం కదా, అదే ఇంక అందరం తినేసాము. ఇంక రెండు పూటలు వండాలంటే ఇంతమందికి చాలా కష్టం కదా. రెండు పూటలకి అయ్యేలాగా ఒక్కటేసారి పులిహోర చేసేసాము. ఇంకా అవన్నీ తిరిగేసి వచ్చేసరికి ఎవరికి అంతగా తినాలని లేదు. మళ్ళీ అటు నుండి వచ్చి వంట చేయాలన్నా చాలా ఇబ్బంది కదా. అందుకే ఇంక అందరూ కొంచెం కొంచెం పులిహోర అయితే తినేసాము. తినేసిన తర్వాత ఇంకా ఆటలు ఆడడానికి అయితే పట్టుకున్నామండి. సో ఇంకా కార్డ్స్ ఆట, హౌసీ, జల్దీ ఫైవ్ అంటారు కదా, అదే అనమాట. డైలీ అండి డైలీ టూ టూ థర్టీ అయ్యేది. అంటే నేనైతే అంత టైం వరకు ఆడేదాన్ని కాదు, ఎందుకంటే ఒక ఆట కూడా నేను గెలిచేదాన్ని కదనమాట, ఓడిపోయేదాన్ని. మా మరిది వాళ్ళు కిందిరి కిందిరి పెట్టేస్తారండి. సో అక్కడ ఉంటే నవ్వుకొని ఉంటే చాలు అనిపించేది నాకు. ఇంకొక మూడు నాలుగు ఆటలు ఓడిపోయానంటే ఇంకా ఆపేస్తానమాట, వెళ్ళి పడుకుని పోవడమే చక్కగా. నాకెందుకో అంతగా ఆడాలని కూడా ఇంట్రెస్ట్ ఉండదు. సో వీళ్ళందరూ ఆడుతున్నారు కదా, ఇంక వీళ్ళందరూ నవ్వుతుంటే నేను కూడా నవ్వనా చెప్పండి. అలా అని చెప్పేసి ఇంకా వాళ్ళందరి దగ్గర కూర్చొని ఉండేదాన్ని. ఇంకా వీళ్ళందరికీ నిద్ర వస్తుందన్నమాట. అలా అని చెప్పేసి ఇక్కడ టీ అయితే పెట్టడానికి అయితే కిచెన్లోకి వచ్చాను. అక్కడ ఎంతమంది ఉన్నారు చూడండి, వాళ్ళందరికీ సరిపోయినన్ని పాలు అయితే ఇంట్లో లేవు. ఎందుకంటే అప్పుడు టైము పన్నెండు అవుతుంది. నార్మల్ టైంలో అనుకోండి వెళ్ళి తెచ్చుకోగలము. ఇంకా అప్పుడు ఎందుకులే అని చెప్పేసి టీ వచ్చేసి కొంచెం పలచగానే పెట్టేసి పలచగానే చేశాను. ఇంకా టీ తాగని వాళ్ళందరూ కూడా టీ తాగారండి అక్కడ, ఎందుకంటే నిద్ర రాకుండా ఉండడం కోసం. సో చూసారు కదా, ఎంత టైం అయినా సరే మాకు అసలు టైం లాగా లేదనమాట. ఇంకా ఆడడము, జోకులు వేసుకోవడము చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది. ఇవన్నీ ఒక మెమోరీస్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంక వీళ్ళందరూ మెలకుగా ఉన్నారు. సో వీళ్ళందరూ ఆడుతున్నారు అనమాట. టీలు కూడా తీసుకోవట్లేదు, ఎందుకంటే మళ్ళీ టీ తీసుకుంటే ఆట మిస్ అయిపోద్ది అని చెప్పేసి చాలా ఇంట్రెస్ట్గా అయితే ఆడుతున్నారు ఒక్కొక్కరు. సో మా మధ్య వాళ్ళు అయితే కిందిరి కిందిరి పెట్టేస్తారండి ప్రతి ఆటకు కూడా. చాలా నవ్వు వస్తుంది, నవ్వు అంటే మామూలుగా కాదు నవ్వుకోవడమే. మా వారు కూడా వాళ్ళతో పాటు. సో చూసారు కదా, చక్కగా ఆడుతున్నాడు అనమాట.
మా గౌతమి అమ్మ కూడా వచ్చేసిందండి బెంగళూరు నుంచి. చెప్పాను కదా, ప్రతి పండగ కూడా వీళ్ళైతే పిలుస్తారండి ఫోన్ చేసి తప్పకుండా. మా రాజేష్ కానీ మా రామ్ కానీ కళ్యాణి కూడా ఫోన్ చేస్తుంది. ఇంకా ప్రతి పండగ కూడా పిలుపు చేస్తారు ఆడపిల్లకి, ఆడపిల్ల వెళ్తుంది అనమాట. మాకైతే ఇంకే బాధ భయము లేదు. ఎందుకంటే పండగ వచ్చేసరికి మా అక్క ఎక్కువ ఆలోచిస్తుంది. మా అక్కలాగా నేను కూడా ఆలోచించేదాన్ని. ఎందుకంటే ప్రతి పండగకి మన దగ్గర ఉండేది ఇప్పుడు లేదు కదా అనేసి. ఇప్పుడు ఆ బాధ అయితే మాకు లేదు. ఎందుకంటే ప్రతి పండగకి వాళ్ళ దగ్గరికి వెళ్తుంది కాబట్టి మాకు ఇంక అంత బాధ అనేది ఉండట్లేదు. ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ప్రతి పండగకండి పిలుస్తారు. ఇంకా దగ్గరే కదా, ఒక మూడు గంటలు అక్కడ నుండి జర్నీ కదా. సరే పిలిచేటప్పుడు వద్దనకూడదమ్మా వెళ్ళు అని చెప్తే వెళ్తుంది. తను అసలు మేము ఫస్ట్ వెళ్ళమని చెప్తే కొంచెం వెళ్ళనన్నట్టు ఉండేది. ఇప్పుడు అలా లేదండి, వాళ్ళు పిలవకపోయినా వెళ్ళిపోతుందనమాట. అంత ఇష్టం తనకి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో పాటు కలిసిపోయిందనమాట. సొంత కూతురులాగే చూసుకుంటున్నారు, నాకు అది చాలు మా మరిది వాళ్ళు గౌతమికి అయితే. సో ప్రతి పండగ కూడా ఇంకా అక్కడికే వెళ్ళిపోతుందనమాట. సో ఈ ఆడపిల్లకి పిలుపు చేస్తే ఈ ఆడపిల్ల అక్కడికి వెళ్ళిపోతుంది. ఎప్పుడో చేస్తారో లేదో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం పండగ పండగకి తనకి పిలుపు చేస్తున్నారనమాట ఆడపిల్లకి. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా పొద్దున్న లేచిన తర్వాత ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళానమాట. ఎందుకంటే ఇంక నేను కళ్యాణి వాళ్ళ ఇంటి దగ్గరే పడుకుని పోయాను. ఇంకా పొద్దున్న మేము లేచేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయేదండి. ఉన్నన్ని రోజులు అదే టైమింగ్. ఇంకా లేచి ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంకా బ్రష్ చేసుకొని స్నానం చేద్దామనేసి అక్కడికి వెళ్తానమాట. సో ఇక్కడ మా ఆడపడుచు పూరి చేస్తుంది. సరేలే పామి సిద్ధమని చెప్పి ఇక్కడ నేను పూరీలు అయితే పాముతున్నాను. ఏదో కర్రీ అయితే చేస్తుంది. రోజు లేటేనండి టైం అయితే, మేము లేచేసరికి చాలా లేట్ అయిపోయేది. ఇక్కడ చూస్తారు కదా, పూరికి ఏదో కర్రీ టమాటా ఆనియన్ అనుకుంటా చేసింది. ఇక్కడైతే నేనైతే పూరి పామేసి అయితే ఇచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడ అందరూ ఉంటారు కాబట్టి సరదాగా అనిపిస్తుంది. ఇంకా వాళ్ళందరూ ఇప్పుడైతే ఇక్కడ పూరి పాముతున్నాను. మా వారైతే నాకు ఫోన్ చేశారు, మిస్ అయిపోతున్నావు తొందరగా రా, ఇక్కడ డ్యాన్స్లు అవుతున్నాయి అనేసి అయితే చెప్పారు. చూసారు కదా, నేను వెళ్ళేసరికి ఇంకా డ్యాన్స్లు అన్నీ అయిపోయాయి. ఇంకా మా మరిది వాళ్ళు చిన్న పిల్లల కంటే ఇంకా దారుణం అండి. సో చూసారు కదా, వాళ్ళైతే పువ్వులు చీర వేస్తే వీళ్ళు కేకలు వేయాలి, వీళ్ళు కూడా పువ్వులు చీర వేయడమే. వీళ్ళంతా డ్యాన్స్లు వేస్తుంటే వాళ్ళ పైన వేసారంట. సో షార్ట్ వీడియోస్ అయితే పెడతాను, ఫుల్ వీడియో అయితే తీయలేదు. సో ఇక్కడైతే కళ్యాణి అయితే మళ్ళీ చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తుందనమాట. ఇక్కడ వీళ్ళు కిచెన్లో ఉన్నారు, పిల్లలందరూ హాల్లో ఉండి సాంగ్స్ అయితే పెట్టేసి డ్యాన్స్లు అనమాట. ఫుల్గా సౌండ్ పెట్టేసి ఇంకా డ్యాన్సులు చేయడము చాలా ఎంజాయ్ చేస్తామండి. ఎంజాయ్ అంటే మామూలు కాదు, ఎన్ని కష్టాలు ఉన్నా మర్చిపోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ తినేసి కిందకైతే ఆటలాడడానికి అయితే వెళ్తామన్నమాట. కబడ్డీ ఆట, ఇంకా తాడు గుంజిన ఆట ఉంటుంది, అదైతే ఆడాము. చాలా బాగుంటుంది అనమాట. అసలు ఆ వీడియోని అయితే మిస్ కావద్దు, లాస్ట్ వరకు చూడండి. చాలా సరదాగా చాలా కామెడీ అనమాట. కాకపోతే ఏంటంటే మేము కిందకి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది, చీకటి అయిపోవడం వల్ల కరెక్ట్గా వీడియో అయితే కనిపించలేదు.
వంద
టీం కంద
వంద కాదు, వినండి, ఎనిమిది మంది ఉన్నారు, ఎనభై రూపాయలు. అర్థమైందా? మీరు ఎనిమిది మంది ఎనభై రూపాయలు.
అంతే, పది పది. ఈ గేమ్ ఏంటి?
అమ్మా మనము ఇగోండి, త- చీర చీర ఉంది కదా, గుంజడమే.
అందరూ బాంబుల్లాగా ఉన్నారు.
ఎవరు గుంజితే లైన్ అక్కడ చేరుకుంది.
లైన్ గీయండి.
ఆ ఏదో ఒక ఈ పిండి ఉందా?
లైన్ ఉంటది కదా.
ఏ తల్లి, నీ ఒక కర్ర ఏదేస్తే అదే లైన్, అది మధ్యలో ఆ, ఉండాలి.
అవునా?
ఏ లైన్ దాటి లాగాలనేసి అక్క.
గేమ్ గేమ్ ఆడుతున్నాం ఇప్పుడు గేమ్.
ఇప్పుడు ఎలాగ చెప్పండి ఇది.
ఏ చెప్పండి మీరే.
చీర చిరిగిపోతే వెళ్ళిపోతారా?
ఏ షార్ట్
అయినా పెద్దది అయిపోతుంది.
ముందుకు వెళ్ళిపోండి, బళ్ళు ఉన్నాయి, బళ్ళు ఉన్నాయి.
ఇదే మిడిలు, ఇదే మిడిలు చూడు. ఈ మూడు కళ్యాణి, ఈ మూడు వంద చూడు, ఇదే మిడిల్ పెట్టరు.
ఇగోండర్రా, ఇదేనర్రా. ఈ మూడే మిడిలు. లైన్
తను ఎక్కడున్న పండగే.
ముందుకు పద, ముందుకు పద.
ఎవరి సైడు? మా సైడా వాళ్ళ సైడా?
వాళ్ళ సైడ్ అనుకుంటా.
ఇల్లమ్మా, నువ్వు మేము గెలలేము.
ఏ నిల్చో.
చీర మధ్యలో సిరిగిపోయిందంటే అది పొట్టికిపోయి ఉంటుందిలే చీర, అందుకే సిరిగిపోయింది. ఇగో చీర సిరిగిపోయిందమ్మా.
గైస్, శారీ చిరిగిపోయింది.
మనమే విన్నారు కదా.
We are the winner.
Oh next ఏ మాట?
Kabaddi.
కబడ్డీ అంట. ఏం kabaddi?
Kabaddi, kabaddi game. ఇప్పుడే మామ.
ఏమాట బావా? బావా కబడ్డీ ఆట.
చేతిలో పట్టుకోండి.
బోనస్ అంటే మనం ఒక మనిషిని తెచ్చుకోవచ్చు.
లక్కీ, నెక్స్ట్ ఏమాట?
కబడ్డీ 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 కబడ్డీ.
ఓకే
చూసుకోండి జాగ్రత్త, మీరా మీమా
ఓకే అలాగే. మా చూసావా చీర చిరిగినట్లు గుంజినాం మేము.
మా బాడీగా చూసావా?
పేరుగా బాడీ గార్డ్ పెట్టి ప్యాంట్లు గట్రా చింపేసినారు. మరి
పై మరి ఇంకేం ఉండదు.
పిండుని వేస్తే బాగున్ను. ఈ గీతలు రకం ఒక గీత గీస్తాండ్రు.
ముడితే పాయింట్ రా, ముడితే పాయింట్ గుర్తుపెట్టుకోండి.
కాదు, ముడితే పాయింట్ అంటే ఎవరు ముట్టకపోయినా వచ్చి వచ్చి బాబాయ్ బాబాయ్ అవును బాబాయ్.
పాయింట్ ఉంటది, లైన్ ముట్టాలి.
అవును.
ఏ బోనస్ ఇక్కడే.
అలా కాదు, ఫస్ట్ వెళ్ళినప్పుడే ముట్టుకుని వెళ్తారు, వెళ్ళిన తర్వాత బయటకు వెళ్ళిపోతారు డైరెక్ట్ గాడు. మళ్ళీ ముట్టించేది రావడం లేదు.
ఇగో ముట్టలేదంటే ఓకే.
ఇంకోటి తెలుసా?
సేమ్ అలానే ఉన్నా. కాదబ్బా, ఎవరిని ముట్టలేదు, వచ్చాను మన లెక్క.
కబడ్డీ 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 కబడ్డీ.
ఏ కబడ్డీ కబడ్డీ.
దారిపోలేదు.
ఇప్పుడు ఏడుగురు అయినారా?
కబడ్డీ ఏది?
తీరా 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 ఒక్క నిమిషం. కళ్యాణి ఎక్కువ ఇది చెయ్యకు, వచ్చి వెళ్ళిపో కళ్యాణ్, వాళ్ళ దగ్గర ఏం చేయలేవు.
ఫోన్ చూడ.
అవుట్ అవుట్ మా బావ అవుట్.
సో ఇది వచ్చేసి మధ్యాహ్నం తీసానండి. అంటే మధ్యాహ్నం తిన్న తర్వాత ఇంక నేను లాస్ట్లో పెట్టాను ఈ వీడియో. సో ఏంటంటే ఇంకా మధ్యాహ్నం దమ్ బిర్యానీ చేశారు కదా, తినేసాము. తినేసిన తర్వాత మగవాళ్ళందరూ ఇంకా ఎక్కడో గడ్డకి స్నానాలకైతే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఫుల్ సౌండ్ పెట్టేసి సాంగ్స్ పెట్టేసి ఇంకా అందరం కలిసి ఇంకా డ్యాన్సులు చేసామన్నమాట. ఎందుకంటే తిని అరగాలి కదా. నాకు కూడా డ్యాన్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎవరు ఏమనుకుంటారు ఏంటనేది నేను ఏమీ చూడను, నాకు అంత ఇష్టం అనమాట. సో ఇక్కడ చూసారు కదా, వాళ్ళు వచ్చేంతవరకు అయితే కొద్దిసేపు అలాగే ఎగిరామండి. సో వీడియో తీదేనండి. వీడియో అయితే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి.